ఓం శాంతి. మురళి తారీఖు పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు మురళి సారము. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీ స్వభావాన్ని తండ్రి సమానముగా ఈజీగా చేసుకోండి. మీలో ఏ విధమైన అహంకారము ఉండకూడదు. జ్ఞానయుక్తమైన బుద్ధి ఉండాలి. అభిమానము ఉండకూడదు. ప్రశ్న: సేవ చేస్తూ కూడా కొంతమంది పిల్లలు పసిపిల్లల కన్నా పసిపిల్లలుగా ఉన్నారు, ఎలా? జవాబు: కొంతమంది పిల్లలు సేవ చేస్తూ ఉంటారు, ఇతరులకు జ్ఞానాన్ని వినిపిస్తూ ఉంటారు, కానీ తండ్రిని స్మృతి చెయ్యరు. బాబా మీ స్మృతిని మర్చిపోతున్నాము అని అంటారు. అప్పుడు బాబా వారిని పసిపిల్లల కన్నా పసిపిల్లలు అని అంటారు. ఎందుకంటే పిల్లలు ఎప్పుడూ తండ్రిని మర్చిపోరు. ఏ తండ్రి అయితే మిమ్మల్ని రాకుమారులు రాకుమారులుగా తయారు చేస్తారో వారిని మీరు ఎందుకు మర్చిపోతున్నారు? ఒకవేళ మర్చిపోతే వారసత్వం ఎలా లభిస్తుంది? మీరు చేతులతో పని చేస్తూ కూడా తండ్రిని స్మృతి చేయాలి. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, లక్ష్యము ఉద్దేశాన్ని ఎదురుగా ఉంచుకుని సంతోషంలో ఉండాలి. ఎప్పుడూ నిరాశ పడకూడదు. అందరూ రాజులుగా అవ్వలేరు కదా అన్న ఆలోచన ఎప్పుడూ రాకూడదు. నిరాశ పడకూడదు. పురుషార్థం చేసి ఉన్నత పదవిని పొందాలి. సెకండ్ పాయింట్, అతి ప్రియమైన తండ్రిని చాలా ప్రేమతో స్మృతి చేయాలి. ఈ విషయంలో పసిపిల్లలుగా అవ్వకూడదు. స్మృతి చేసేందుకు ఉదయం సమయం మంచిది. ప్రశాంతముగా శాంతిలో కూర్చుని స్మృతి చేయండి. ఈరోజు వరదానము: యజ్ఞ సేవ ద్వారా సర్వప్రాప్తుల ప్రసాదాన్ని ప్రాప్తి చేసుకునే ఆల్రౌండ్ సేవాధారి భవ. యజ్ఞ సేవ ద్వారా సర్వప్రాప్తుల ప్రసాదాన్ని ప్రాప్తి చేసుకునే ఆల్రౌండ్ సేవాధారి భవ. వరదానం యొక్క వివరణ: సంగమయుగంలో ఆల్రౌండ్ సేవ యొక్క అవకాశం లభించటం, ఇది కూడా డ్రామాలో ఒక లిఫ్ట్ వంటిది. ఎవరైతే ప్రేమతో యజ్ఞంలో ఆల్రౌండ్ సేవ చేస్తారో వారికి సర్వప్రాప్తుల ప్రసాదము స్వతహాగా ప్రాప్తిస్తుంది. వారు నిర్విఘ్నముగా ఉంటారు. ఒకసారి సేవ చేసినందుకు వెయ్యి సార్లు సేవ యొక్క ఫలము ప్రాప్తిస్తుంది. సదా స్థూలమైన సూక్ష్మమైన లంగరు వేయబడి ఉండాలి. ఎవరినైనా సంతుష్టపరచడం ఇది అన్నింటికన్నా గొప్ప సేవ.
అతిథి సత్కారము చేయడం ఇది అన్నిటికన్నా గొప్ప భాగ్యము. స్లోగన్: స్వమానంలో స్థితిలే ఉన్నట్లయితే అనేక రకాల అభిమానాలు స్వతహాగా సమాప్తమైపోతాయి. స్వమానములో స్థితిలే ఉన్నట్లయితే అనేక రకాల అభిమానాలు స్వతహాగా సమాప్తమైపోతాయి. అవ్యక్త సూచన పాయింట్: ఏ విధంగా ప్రపంచంలోని రాయల్ ఆత్మలు ఎప్పుడూ చిన్న చిన్న విషయాలలో చిన్న వస్తువుల కోసం తమ బుద్ధిని సమయాన్ని కేటాయించరు, చూస్తూ చూడనట్లుగా ఉంటారు, వింటూ విననట్లుగా ఉంటారు. అలాగే ఆత్మిక రాయల్ ఆత్మలైన మీరు ఏ ఆత్మకు సంబంధించిన చిన్న చిన్న విషయాలకైనా ఏవైతే రాయల్ విషయాలు కావో వాటి కోసము మీ బుద్ధిని సమయాన్ని కేటాయించలేరు. ఆత్మిక రాయల్ ఆత్మల నోటి నుండి ఎప్పుడు వ్యర్థమైన లేక సాధారణమైన మాటలు కూడా రావు. ఓం శాంతి.